ఇలా ఆహారం కాని పదార్థాల్ని ఆహారం అని మనల్ని ఒప్పించి ఈ కంపెనీలు పెద్ద విషవర్తులాన్ని తయారు చేసి రోగుల్ని ఎక్కువగా తయారు చేయటంలో చాలా విజయవంతమయ్యాయి. ఎంతవరకు అంటే ఇప్పుడు ఇంకా భయంకరమైన రోగాలు తయారు, పార్కిన్సన్స్, ఆల్జైమర్స్, మస్కులర్ డిస్ట్రఫీ. ఇంకా ఒక అడుగు ముందుకు వేసి రోగాలే కర్మ, మీకు పుట్టే పిల్లలు కూడా బుద్ధిమాంద్య పిల్లల్ని పుట్టించుకుంటున్నారు. 100కి 20 మంది పిల్లలు బుద్ధిమంతులుగా పుడుతున్నారు. ఇదంతా ఈ పెద్ద పెద్ద దేశాల్లో జరిగిన విషయాలే మన దేశంలో పునరావృతం అవుతున్నాయి. ఎందుకంటే మనం కూడా గుడ్డిగా వాళ్ళు చేస్తున్న పదార్థాల్ని మనం కూడా దిగుమతి చేసుకుని దాన్ని ఎక్కువ విజృంభంతో విజ్ఞానం అనే పేరుతో గుడ్డిగా అనుకరించడం వల్ల మనకు అదే రోగాలు వస్తున్నాయి. ఈ మాంసం ఎక్కువ తిన్న దేశాల్లో బుద్ధిమాంద్య పిల్లలు ఎక్కువ పుడుతున్నారు. అది చైనా కానీ, జపాన్ కానీ, అమెరికా కానీ, ఏ దేశం. ఇంకా జర్మనీలో ఏమైందంటే చివరికి వీర్య కణాలు మాయమైపోయేవారు మగవాళ్ళలో. ఇప్పుడు యావరేజ్ ఏజ్ జర్మనీలో 49 to 51, అంటే పిల్లలు పుట్టడం లేదు అక్కడ. అదే స్థితి మన దేశంలోకి వస్తే నో ప్రాబ్లం, ఐవీఎఫ్ సెంటర్లను రోడ్డు రోడ్డుకు తీసుకొస్తున్నాం. ఆవుల కోసం డెవలప్ చేసిన టెక్నిక్ మనుషులు వాడతాం, ఇన్విట్రో ఫెర్టిలైజేషన్. ఆ కొద్దిగా కొద్దిగా ఉన్న స్పర్మ్స్ ని పెట్టుకొని స్పర్మ్ బ్యాంక్ అని నైట్రోజన్ సిలిండర్లలో పెట్టి కాపాడుతాం, ఫ్యూచర్లో మీకు కావాలంటే దీని this is hitech అని చెప్తున్నారు. అది అర్థం. ఇంత మోసం జరుగుతుంది మనకని ఎవరు చెప్పట్లేదు. అది విపర్యాసం. అంటే మీరు అనుకుంటున్నట్టు ఈ రోగాలన్నీ మీ కర్మ కాదు, దేవుడేం రాయలేదు. మీ నూతులు కొంచెం నీకు ఈ రోగం నీకు రోగం ఏం రాయలేదు. మనం తెచ్చుకుంటున్నాం. మన ఆహార పదార్థాల్ని మనం మార్చుకున్నాం కాబట్టి ఈ రోగాలు వస్తున్నాయి. ఒక్కొక్కరికి కాదు, ఇద్దరికి కాదు, ముగ్గురికి కాదు. 30 మందికి థైరాయిడ్ ఉంది, 30 మందికి బీపీ ఉంది, 30 మందికి డయాబెటీస్ ఉంది, 30 మందికి నిద్ర రావట్లేదు, 30 మందికి కక్కస్ చేయట్లేదు, 30 మందికి కిడ్నీలు లేచిపోతున్నాయి. ఏంటయ్యా ఉండేది 100 మంది అయితే ఇన్ని 30లు చెప్పా, మొత్తం 200 అయిపోయిందంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క రోగం కాదు, ఒక్కొక్కడికి 2 రోగాలు ఉన్నాయి. 2 రోగాలే కర్మ. నాకు బీపీ ఉంది, థైరాయిడ్ ఉంది, గ్యాంగ్రీన్ ఉంది, మైగ్రేన్ అవుతుంది. ఒక్కొక్క దానికి రెండు రెండు ట్యాబ్లెట్లు, మొత్తం 8 ట్యాబ్లెట్లు, 1 2 3, morning 1, evening 1, night 1 అని ఫైల్స్ పట్టుకొని ఒక డాక్టర్ నుంచి ఇంకో డాక్టర్ తిరుగుతున్నారు ప్రజలు.
ఇది మానవ జాతి సాధించిన ప్రగతి. ఇంతే, ఇంకేం లేదు. ఈ కథ ఎవరు చెప్పట్లేదు, ఏ సినిమాలు తీయట్లేదు, ఏ టీవీలు చెప్పట్లేదు, ఏ పత్రికలు రాయట్లేదు. ఎందుకు? వీళ్ళందరూ ఈ కంపెనీల కప్పు మిస్టుల్లో ఇరుక్కుపోయారు. Very simple. అంటే ఇంత పెద్దగా మనల్ని మనం మోసం చేసుకోవాలా ఈ డబ్బు కోసం? ఈ ఎకనామిక్ మోడల్లో మనం నివసిస్తున్నాం, అందుకే ఈ అనాహుతం జరుగుతుంది. ఎందుకంటే ప్రకృతిని మనం పూర్తిగా మర్చిపోయాం. ఈ మందుల వల్ల మనం ఇలా అనుభవిస్తుంటే ప్రపంచంలో ఉన్న జీవరాశి ఒక్కొక్కటి మాయమవుతుంది. ఈ సోయాబీన్కి వాడిన ఆ కలుపు మందు దక్షిణ ధ్రువంలో ఉన్న పెంగ్విన్ సంపదను నాశనం చేస్తుంది. పెంగ్విన్లు నాశనం అయిపోతుంది, నిర్నామం అయిపోతుంది. సముద్రంలో ఉన్న జీవ రాశి 42% మాయమైపోయింది, నిర్నామం అయిపోయింది, ఎక్స్టింక్ట్. ఈ మాంసం తయారు చేసేదానికి ఒక్క కేజీ దానికి 50,000 లీటర్ని నీళ్లు వాడటం వల్ల అంతర్జలాలన్నీ కంప్లీట్గా ఆవిరైపోయాయి. ఇటువైపు అడవులను నటికి అటువైపు అడవులను నడికి పెద్ద పెద్దగా డ్యాములను కట్టి చివరికి మీరు పెంచేదేమిటి? వరి బియ్యము, చెరుకు, సోయాబీను, మొక్కజొన్నలు. దీనిలో నుంచి మాంసం తయారు చేస్తున్నారు. 1 కేజీ కోడి మాంసం తయారు చేసేది 2 నెలల్లో 2 కేజీలు, 300 కేజీలు పంది మాంసం 3 నెలల్లో, 600 కేజీలు 6 నెలల్లో ఆవు మాంసం తయారు చేసేదానికి కృతకంగా జైవిక విజ్ఞానం అని చెప్పి ఆ పక్షుల్లో ఆ జీవుల్లో ఎముకలు పెరగక ముందే మాంసం తయారవటం వల్ల ఎముకల మధ్యలో ప్రతిరోధక కణాలు తయారు కాకుండా ఉండటం వల్ల కొత్త కొత్త వైరస్లు పుట్టుకొస్తూ కోడి జ్వరము, పంది జ్వరము, మ్యాడ్ కౌ డిసీజ్ అని మనకు రోగాలు వస్తూ ఉంటే కోళ్ళను చంపండి, పందులను చంపండి, ఆవులను చంపండి అని ఇప్పుడు as we speak they are killing some birds. H5N1 వచ్చింది, H1N1 వస్తుంది, నీఫా వస్తుంది, గబ్బిలాలను చంపండి, డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, ఇలా దిక్కు తెలియని వైరాలు, సాంక్రమిక రోగాలు వస్తూ ఉంటే ఏం చేయాలో తెలియదు. మేము వ్యాక్సిన్ తయారు చేస్తున్నాము, ఇంకో సంవత్సరం అవుతుంది, 2 సంవత్సరాలు అవుతుందని కథలు చెబుతూ కూర్చుంటున్నారు. ఇక్కడ ప్రజలు పుట్టుకు పుట్టుకని చనిపోతున్నారు.
మీరు చేయాల్సింది ఇంతే, వీళ్ళ కోసం వెయిట్ చేయకండి. మీ పిల్లలు పుట్టిన వెంటనే 9 నెలలు 10 నెలల తర్వాత నువ్వుల పాలు, కొబ్బరి పాలు, రాగుల పాలు మీరే తయారు చేసి మీ పిల్లల నోట్లో వేయండి. దానికి తోడు సంవత్సరం దాటిన వెంటనే గరిక, తులసి, తిప్పతీగ, బిల్వం, కానుగ, వేప, రావి ఆకులు, సప్త ఆకుల కషాయాల్ని వారం వారం మార్చి మార్చి 7 వారాలు ఇస్తే డెంగ్యూ రాదు, చికెన్ గున్యా రాదు, నీఫా రాదు, జుంకా రాదు, ఇంకా ఏం పేర్లు పెట్టుకుంటారో పెట్టుకోండి. ఇంకా ఏ రోగము, ఏ వైరస్ రోగము మీ దేహానికి రమ్మన్నా రాదు. మీరు వెళ్ళి డెంగ్యూ ఉన్న రోగులు ఉన్న చోట మీరు కూర్చోండి, 10 రోజులు కూర్చోండి, మీకేమి ఇబ్బంది కాదు. దోమలు తెచ్చి మీ చర్మం మీద వేసుకోండి, మీకేమి రోగం రాదు.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.